అండ్ అందరికీ శాకంబరి కిచెన్కి స్వాగతం. శాకంబరి కిచెన్లో ఈరోజు ఈ బ్రౌన్ కలర్లో ఉండే బొబ్బరి గింజలతో వడలు ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తున్నాను అనమాట. వీటిని లోబియా అని అమ్ముతారు అనమాట. డీమార్ట్లో లోబియా అని దొరుకుతుంది. డీమార్ట్లో కానీ బయట ఉండే షాపుల్లో కానీ ఎక్కడన్నా దొరుకుతాయి ఇవి. రాత్రి ఒక కప్పు తీసుకుని శుభ్రంగా నానబెడితే పొద్దున్న బ్రేక్ఫాస్ట్కి రెడీ చేసుకోవచ్చు అనమాట. అలాగే పొద్దున్న నానబెట్టుకుంటే ఈవినింగ్ స్నాక్స్లా చేసుకోవచ్చు అనమాట. కనీసం ఆరు గంటలు బాగా నానాలి. ఇవి నానబెట్టే ముందు రెండు మూడు సార్లు కడిగి శుభ్రంగా నీళ్ళు పోసి నానబెట్టుకోవాలి. ఇవి మిక్సీ గ్రా జార్లో వేసుకుని ఒక స్పూను అల్లం క్రష్ వేసుకున్నా, మీ దగ్గర అల్లం ముక్కలు ఉంటే వేసుకోండి. ఒక ఆరేడు పచ్చిమిరపకాయలు, అలాగే గుప్పుడు కరివేపాకు ఉంటుంది కదా, దాన్ని శుభ్రంగా కడిగి ఈ లోబియాలో వేసుకుని గ్రైండ్ చేయాలన్నమాట. ఉప్పు కూడా ఒక పావు స్పూను వేసుకోండి. మిక్స్ రుచికి సరిపడా వేసుకోవాలి. ఎక్కువైతే చాలా ఎక్కువైపోయి తినలేమన్నమాట. ఏ రెసిపీ కూడా మనం ఉప్పు ఎక్కువైతే అసలు తినలేం కదా, ఇందులో అసలు తినలేమన్నమాట. ఈ అవసరమైతే రెండు మూడు చెంచాలు నీళ్ళు పోసి ఈ కన్సిస్టెన్సీలో గ్రైండ్ చేసుకోండి. ఈ చేసిన నిమ్మకాయ సైజులో తీసుకుని ఉండలు వాటిని ఇలా ఒత్తుకుని చక్కగా రౌండ్ షేప్లో మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. డీప్ ఫ్రై చేసుకోవచ్చు, షాలో ఫ్రై చేసుకోవచ్చు, మీ ఇష్టం. ఇప్పుడు ఈ వడలు కాబట్టి డీప్ ఫ్రై చేస్తున్నాను అనమాట. కొంచెం ఆయిల్ వేసుకుని మూకుడులో వేడి అయిన తర్వాత ఇలా ఒక్కొక్క వడ ఒత్తుకుని వేసుకోవాలన్నమాట. ఇవి కనీసం నెలకి ఒకసారి రెండుసార్లు ఈ లోబియా తినడం వలన మంచి హెల్త్కి చాలా మంచిదన్నమాట. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇప్పుడు వర్షాకాలం కొంచెం ఈ ఫ్రైలు, ఈ వేయించిన వస్తువులు బాగా తింటూ ఉంటారు కదా, అటువంటి వాళ్ళకి ఇలా చేసి పెడితే పిల్లలకి హెల్త్కి హెల్త్, తర్వాత ఎటువంటి కడుపు నొప్పులు అవి రావు, చక్కగా ఉంటారు పిల్లలు లిమిట్గా పెడితే. కొంచెం ఎర్రగా వేగిన తర్వాత మీడియం ఫ్లేమ్లో వేయించుకుంటే చక్కగా వేగిపోతాయి. నేను ఇవన్నీ ఒక ప్లేట్లో వేసుకుని వీటిని అల్లం చట్నీతో కానీ, సాస్తో కానీ, కెచప్తో కానీ ఎలా అయినా మనకు వీలుండే తయారు చేసుకున్న చట్నీ వేసుకుని ఏదైనా సరే తినచ్చు అనమాట. ఇవి పైన క్రంచీగా లోపల సాఫ్ట్గా ఉండి చక్కగా చాలా బాగుంటాయి అన్నమాట టేస్ట్ అయితే. మొహం మొత్తం ఎన్ని తిన్నా కూడా పిల్లలకి హెవీగా కూడా అనిపించదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీరు అందరూ చూసినందుకు ధన్యవాదాలు.